అన్నింటికంటే కూడా ప్రధానంగా లివ్ ఇన్ రిలేషన్ వచ్చింది. అది అది వెరీ ఈజీ.
Yes ma'am. ఇప్పుడు హ్మ్.
పెళ్ళి కంటే కూడా లివ్ ఇన్ రిలేషన్ హ్యాపీగా ఉంది ఇద్దరికి.
అవును.
Most of the people are very much interested in live in relation.
అవును మేడం. ఇప్పుడు ఈ లివింగ్ రిలేషన్‌షిప్ వల్ల కొందరు మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు.
అవును. అవును.
అండ్ మ్యారేజ్ తర్వాత డివోర్స్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆహ్, లీవింగ్ రిలేషన్‌షిప్ అనేది ఆప్షనల్‌గా ఉంది కాబట్టి డివోర్స్ తీసుకోవడానికి Yes ma'am.
అవును. అడుగుతున్నారు అంతే. అది ఇంకా ఇప్పుడు మాకు సీనియర్ సిటిజన్స్‌లో లివ్ ఇన్ రిలేషన్ అంటే there is a meaning in it. అంటే అరవై డెబ్బై ఏళ్ళు వచ్చాక వీళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టరు.
హ్మ్.
పిల్లలు పుట్టిన పిల్లలు ఏమైపోతారనే భయం లేదు. కానీ గవర్నమెంట్ పాతికేళ్ల వాళ్ళు కూడా లివ్ ఇన్ రిలేషన్‌లో ఉండొచ్చు అనేటప్పటికీ, ఇప్పుడు అసలు లివ్ ఇన్ రిలేషన్‌లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ లాగా లివ్ ఇన్ రిలేషన్ వాళ్ళకి ప్రత్యేకమైన హాస్టల్స్ వచ్చాయి. మొన్న ఎప్పుడో పేపర్‌లో చూశాను.
అవును. కో లివింగ్
అంటే బాయ్స్ హాస్టల్ వేరు, గర్ల్స్ హాస్టల్ వేరు ఉండేవి ఇదివరకు.
ఉండేవి.
ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్ కావాలనుకున్న వాళ్ళకి ప్రత్యేకమైన హాస్టల్స్.
అవును. కో లివింగ్ హాస్టల్స్ వచ్చాయి.
కో లివింగ్ హాస్టల్స్. దాంట్లో ఛార్జ్ ఎక్కువ చేస్తారు. అయితే ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా, ఇద్దరు కలిసి ఉంటారు.
అవును.
అసలు నాకు డైజెస్ట్ కాని విషయం ఏంటంటే, నువ్వు రెండేళ్ళు మూడేళ్ళు అవతల వాడితో లివిన్లో ఉన్నావు.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత నీకు గొడవలు వచ్చాయి.
హ్మ్.
లేదా నీ పేరెంట్స్ ఎక్కడో పల్లెటూరులో ఉంటారు, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కాలేదని వాళ్ళు గొడవ చేసి ఏదో ఒక సంబంధం చూపిస్తారు.
హ్మ్.
ఆ సంబంధం వాడు బాగున్నాడు లేదా వీడికంటే వాడికి ప్యాకేజ్ ఎక్కువ అంటే ఈజీగా ఇది కాదని దానికి జంప్ అయిపోతున్నారు.
ఓకే.
ఈ రెండేళ్ళు మూడేళ్ళు వీడితో కలిసి ఉండి వీడికి గుడ్ బై చెప్పేసి గంపలా కూర్చొని తాళంచు తాళి కట్టించేసుకుంటున్నారు. అది అంటే నాబోటి వాళ్ళకి డైజెస్ట్ కాని విషయం. అంత తేలిగ్గా ఎలా మర్చిపోగలుగుతారు? రెండేళ్ళు మూడేళ్ళు ఒకడితో కలిసి డే అండ్ నైట్ సాంగత్యంలో నీకు కొంత వాళ్ళ పట్ల ఒక ఇష్టమో, ఒక ఎమోషనల్ రిలేషన్, మెయిన్లీ ఒక Emotional relation అనేది ఉన్న తర్వాత ఒక్కసారిగా వాడిని మర్చిపోయి ఎలా ఇంకొకటితో ఎలా తాళి కట్టించుకోగలుగుతావు, ఇంకొకటితో ఎలా సంసారం చేయగలుగుతావు, ఎలా మర్చిపోగలుగుతున్నావు అంటే ఎమోషన్స్ లేవు.
హ్మ్. Yes ma'am. హ్మ్. హ్మ్.